అరుణప్రభ దినపత్రికలో స్టాఫ్, జిల్లా, మండలాల వారీగా రిపోర్టర్స్ కావలెను. మరియు మీ వ్యాపార అభివృద్ధి ప్రకటనల కోసం సంప్రదించండి.
AV NEWS కి స్వాగతం. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక గోపాలగిరికి వెళ్లే మార్గంలో ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్ ఇండ్ల వద్ద సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి సాదుల శ్రీనివాస్ మాట్లాడారు. గత ఆరు నెలల నుండి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నిరుపేదలకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లను ఇవ్వాలని చూస్తున్న ఉద్యమం ఆపేదే లేదని, ప్రభుత్వం దిగి వచ్చేంత వరకు పోరాటాల్ని కొనసాగిస్తామని తెలిపారు. ఈ పోరాటం జిల్లా పార్టీ ఆదేశాల మేరకు నిర్వహిస్తున్నామని, మేము చేస్తున్న ఉద్యమాన్ని రాష్ట్ర కమిటీ దృష్టి కూడా తీసుకెళ్లడం జరిగిందని, రాబోయే రోజుల్లో రాష్ట్ర కమిటీ సూచన మేరకు డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులతో కలిసి ప్రభుత్వ అధికారులపై ఒత్తిడి తెచ్చే విధంగా ఉద్యమాన్ని చేస్తామని తెలిపారు.
కానీ ఇంకేంటంటే మనకి మొదలవుతున్నాయి కాబట్టి, ప్రాసెస్ మొదలవుతుంది కాబట్టి ఖచ్చితంగా అందరికి ముందే నియమబద్ధలతో కరెక్ట్గా ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళకి మాత్రమే ఇందిరమ్మ ఇల్లు ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంది. దయచేసి మీరు ఎటువంటి అపోహలకు పాల్పడకండి. సో ఇది ఒక రెవెన్యూ డివిజన్ అధికారిగా నేను మీకు మనవి చేస్తున్నాను.
టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో నిర్మించబడినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు నిర్మాణం పూర్తయి రెండు సంవత్సరాలైనా టీఆర్ఎస్ గవర్నమెంట్లో పంచకపోవటం, కాంగ్రెస్ వచ్చిన తర్వాత కూడా రెండేళ్ళు అయినా కూడా పంచకపోవడంతో దాని అవసరం ఉన్నటువంటి ఆ పరిధిలో ఉన్నటువంటి నిరుపేదలు ఈ ఇళ్లను పంచాలని గత ఆరు మాసాలుగా తొర్రూరు పట్టణంలో ఆందోళన చేస్తున్నారు. దాంట్లో భాగంగా కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, ఇతర ఉన్నతాధికారులకు ఎప్పటికప్పటికి వినతి పత్రాలు ఇస్తూ వీటిని పంచాలని చెప్పి కోరటం జరిగింది. రాబోయేటువంటి కాలంలో అతి త్వరలో పారదర్శకంగా ఇక్కడ అర్హులైనటువంటి పేదలకి ఇండ్లు వచ్చేటట్టుగా మీ ఆందోళన పోరాటాల ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తామని చెప్పి హామీ ఇవ్వటం జరిగింది. అది నెరవేరే వరకు ఈ ప్రిన్సెస్లోని పేదలు ఉండి వీటిని సాధించుకోవడానికి మరి సిద్ధంగా ఉన్నారు. ఇప్పటికైనా ఇక్కడ అధికారంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కానీ, ప్రభుత్వం కానీ, ముఖ్యమంత్రి గారు కానీ స్పందించి రెండు వందల ఎనభై ఇళ్ళు ఒక రెవెన్యూ డివిజన్ పరిధి లోపల ఇలా నిష్ప్రయోజనంగా నాలుగేళ్ల కాంచి ఉన్నాయి. దీన్ని కదిలించడానికి పేద ప్రజలు చేసిన పోరాటాన్ని మరి వాళ్ళ అండగా సిపిఎం పార్టీ ఉన్నది. ఇది రాజకీయ పోరాటం కాదు. ఎందుకంటే ఇక్కడ స్థానిక ఎమ్మెల్యేకు గత ఎన్నికల్లో ఓటేసి గెలిపించినటువంటి పార్టీ సిపిఎం పార్టీ. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని సమస్యల్లో భాగంగా ఇది కూడా గత చాలా రోజుల కాంచి చెప్పడం జరిగింది. ప్రభుత్వం పరిశీలిస్తూ ఉంది.
ఈ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో మీ పార్టీ మద్దతు ఇస్తుంది, కానీ మీ పోరాటాన్ని ప్రభుత్వం గుర్తించట్లేదు. కనీసం మీ పార్టీ, రాష్ట్ర పార్టీ కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళడంలో మీరు విఫలమవుతున్నారు.
జూబ్లీహిల్స్ ఎన్నికలకు తొర్రూరు డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధం లేదు. జూబ్లీహిల్స్లో బీజేపీని ఓడించేటువంటి సెక్యులర్ పార్టీకి ఓటేయాలి కాబట్టి అది కాంగ్రెసే దానికి మరి ఖచ్చితంగా ఆ పోటీలో ఉంటుంది అనేటువంటి పార్టీ నిర్ణయం మేరకు మేము అక్కడ ఓటేస్తున్నాం. బీజేపీ మరి ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ దాన్ని మతోన్మాద విధానాలు ప్రజలను చీలుస్తున్నాయి కాబట్టి అది మా పాలసీ విధానం. కాబట్టి ఇక్కడ ఈ ప్రభుత్వం మీద ప్రజా వ్యతిరేకల మీద విధానాల మీద పోరాటంలో రాజీ లేదు. ఇప్పటికే అనేక పోరాటాలు చేస్తున్నాం. ఈ పోరాటాలు కూడా ఉధృతం చేస్తున్నాం.
నెలలుగా పేద ప్రజలకు మీరు అండగా ఉంటున్నారు, కానీ ఇది నీరుగార్చే ప్రయత్నం ఇక్కడ ఉన్న అధికార పార్టీ వాళ్ళు చేస్తున్నారు.
ఎస్, అది అపోహ. వాళ్ళు ఇక్కడ ఈడ ఎవరన్నా అనుకోవచ్చు కానీ అధికార పార్టీ ఎవడో మాకు తెలియదు, ప్రజలే మాకు తెలుసు, ప్రజా పోరాటాలే మాకు తెలుసు.
కానీ ఇక్కడ జరుగుతున్న వ్యవస్థను బట్టి చూస్తే
భవిష్యత్తులో చూస్తారు కదా మా పోరాటాన్ని.
ఇంకేమైనా ఉధృతమైన ఉద్యమాలు ఏమైనా
తప్పకుండా మా రాష్ట్ర కార్యదర్శిని తీసుకొస్తాం, రాష్ట్ర పార్టీని తీసుకొస్తాం, ప్రజల్లో దీన్ని వెలేస్తాం. అధికారంలో ఉన్నోళ్ళు చేయవలసిన బాధ్యతని తప్పుకుంటే ప్రజలకు జవాబు చెప్పాల్సి వస్తుంది. రేపు ఎన్నికల్లో కూడా నీ రాజకీయ అంశం చేసేదాకా సిపిఎం పార్టీ వదిలిపెట్టింది.
ఇక్కడ
రాష్ట్ర వ్యాప్తంగా ఇలా లక్ష యాభై వేల గుడిసెలు మానుకోవడం, మీ పక్కన కలెక్టర్ ఆఫీస్ కాడ నాలుగు వేల గుడిసెలు వేసి ఇలా వీరోచితమైన పోరాటం చేసి నిలబెట్టుకున్నాం. ఈ జిల్లాలో ఆక్రమణదారులు ఆక్రమించిన భూములకు వ్యతిరేకంగా నిలబడ్డాం ప్రజల పక్షాన. తొర్రూరులో కూడా ఇలా మా పార్టీ పరిమితమైన పార్టీ అయినా ప్రజలందరి సమస్య తీసుకొని మేము పోరాడుతున్నాం, భవిష్యత్తులో కూడా పోరాడుతాం.
ఇప్పుడు అధికారులు వచ్చి చెప్పారు మీకు తాళాలు ఇస్తాం అని చెప్పారు కదా, మరి ఎట్లా పరిస్థితి ఏంది? వీళ్ళకి
తాళాల ప్రస్తావన కాదు ఇక్కడ. వాళ్ళు మేము పంచకముందే ఇళ్లల్లో ఉండొద్దన్నారు, అది మాకు చట్టానికి విరుద్ధం అన్నారు. ఇళ్లల్లో ఉండకున్నా ఈ ఇళ్లను వదిలిపెట్టిపోమని మేము అన్నాం.
ఇప్పుడు నిజమైన లబ్ధిదారులకు కనుక చెందకపోతే మీరు తీసుకునే యాక్షన్ ఏంటి?
తప్పకుండా నిజమైన లబ్ధిదారులకే చెందాలనేదే మా ఆందోళన. తీసుకో ఇయ్యకపోతే వాళ్లకు ఆ దాన్ని రద్దు చేసేంత వరకు, నిజమైన లబ్ధిదారులకు వచ్చేంత వరకు అవసరమైన అన్ని పోరాటాలు అప్పుడు ఖచ్చితంగా రూపొందించుకుంటాం, అట్లా చేస్తాం.
ఆరు నెలల నుండి ఈ పేద ప్రజలు మిమ్మల్ని నమ్ముకొని ఉన్నారు కదా, ఇవాళ ఎలాంటి మెసేజ్ ఇస్తారు వాళ్ళు? ఉండమంటారా లేకుంటే వీళ్ళని?
ధైర్యంగా ఇక్కడే ఉండాలి, దీన్ని సాధించుకుంటాం, ఈ ప్రిన్సెస్లోనే ఉండాలి, ఇక్కడి నుంచే మనం పోరాట కేంద్రాన్ని రూపొందించుకుందాం. ఇక్కడ ఈ దీన్ని సాధించుకునేంత వరకు పార్టీ మీకు అండగా ఉంటుంది, ప్రజలను కూడా ఆ రకంగా ఉండాలని కోరుతున్నాం.
Okay, thank you.
Sriveda Web Solutions, S E O, social media, paid ads, website design and branding, all in one place.